మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. 8వ తారీఖు మూడవ శుక్రవారం, అత్యంత అద్భుతమైనటువంటి రోజు. ఈ యొక్క వరలక్ష్మి వ్రతంగా పిలువబడే ఈ యొక్క శుక్రవారం రోజు అంటే సాక్షాత్తు వరలక్ష్మి అమ్మవారు అంటే ప్రశాంతతమైనటువంటి వాతావరణము. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం చేయగానే ఏదో సిరి సంపదలు అంటే అమ్మవారు ఇస్తుంది, ఇయ్యదు అనేటువంటిది ఏది కాదు అక్కడ సమస్య. కానీ కొంతమేర మనకు ఎప్పుడు భార్యతో ఉండేటువంటి భర్త ఎల్లప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండేటువంటి భర్త ఎవరైతే శ్రీ మహావిష్ణువు ఉన్నాడో మరి ఆ విధమైనటువంటి అనుగ్రహము మనకు లభిస్తుంది ఈ వరలక్ష్మి యొక్క వ్రతాన్ని చేస్తే. శ్రేయస్సు, సంపద, అదేవిధంగా మన అభ్యుదయానికి, మన పేరు ప్రఖ్యాతలకు అమ్మవారి యొక్క అనుగ్రహము మనకు లభిస్తుంది. మరి ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి చాలా రకాలుగా కూడా చేసుకుంటూ ఉంటారు. వివాహమైనటువంటి వారు మాత్రము చేసుకోవాలి. వివాహం కాని వారు మామూలుగా పక్కన కూర్చోవాలి అంతే. వారు కూడా ఇవాళ రేపు చేసుకుంటున్నారు, సోషల్ మీడియాలలో పెడుతున్నారు. సరే, సరైనటువంటి భర్త రావడం కానీ అద్భుతమైనటువంటి సంతానం కలగాలి అనేటువంటి భావన అమ్మవారు ఇస్తుంది. కానీ ఏ వ్రతమైనా ఏ పూజ అయినా భార్య భర్త. ఇక కొందరికి అడుగుతున్నారు మనల్ని ఈమెయిల్లో మెసేజ్ రూపకంగా, ఈ పీరియడ్స్ అంటే అంతా సిద్ధం చేసి పెట్టుకున్నాం, ఇంకా ఇక వ్రతం చేసుకుందాం అనే సమయంలో మాకు పీరియడ్స్ వస్తున్నాయి, పీరియడ్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, మరి అలా పీరియడ్స్ వచ్చినా కూడా మేము వ్రతం చేసుకోవచ్చా? ఇది కొందరు గోళీ ట్యాబ్లెట్ వేసుకొని మరి దాన్ని ఆపుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటున్నారు. ఆరోగ్యాన్ని ఖరాబు చేసుకొని సృష్టిని ఖరాబు చేసుకొని మీరు వ్రతాన్ని చేసుకుంటా అంటే చాలా తప్పు. అంతా సిద్ధపరచుకున్నారు, మీకు మెన్సెస్ వచ్చింది అనేటువంటి సందర్భంలో ఎవరినైనా బంధువులు కానీ దగ్గరలో ఉండేటువంటి వ్యక్తులను పిలుచుకొని ఆ వ్రతాన్ని వారితో చేపియండి, అంతేగాని మీరు కూర్చొని చేయకూడదు. ఇది గమనించుకోండి.
చక్కగా కలశంలో కొంత బియ్యము, అదేవిధంగా అందులో ఒక 4 తమలపాకులు, అదేవిధంగా ఒక 4 మామిడాకులను పెట్టి ఒక కొబ్బరికాయ దానిపై పెట్టి ఒక పట్టు చీరను కానీ ఒక నూతన వస్త్రాన్ని కానీ అమ్మవారి రూపకంగా భావన చేసుకొని పసుపుతో చేసినటువంటి గౌరమ్మను అక్కడ పెట్టి చక్కగా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని నమస్కరించుకొని కుంకుమార్చన చేసుకొని అమ్మవారికి అంటే అక్షింతలు వేసి ధ్యానము, చక్కగా పంచామృతాలను ఒక 4-5 సార్లు చిలకరించి స్నానాది కార్యక్రమాలు చేసినట్టుగా దాంట్లో పిమ్మట చక్కగా కూడా అమ్మవారికి సంబంధించినటువంటి వరలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు గూగుల్లో కొడితే వస్తవి, లేదా సరస్వతి అమ్మవారికి సంబంధించినవి, లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించినవి నామాలను చదువుకొని అమ్మవారికి పిండి వంటలను నివేదన చేయండి. ఎవరైనా చక్కగా మీరు అమ్మవారి యొక్క ముఖము తూర్పు ముఖంగా చూసుకోండి లేదా ఉత్తర ముఖంగా చూసుకోండి ఉండేటువంటి విధంగా. ఆ విధంగా మీరు కలశస్థాపన చేసుకొని సో ముఖ్యంగా తూర్పు వైపుగా కూర్చొని చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది అంటే అమ్మవారి యొక్క కలశ స్థాపన అవన్నీ కూడా తూర్పు వైపుగా చూస్తూ ఉండాలి లేదా ఉత్తరం వైపుగా కూడా ఉండాలి. ఇది రెండు గమనించుకొని చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మరొక విషయము ఏమిటయ్యా అనుకుంటే, ఈ విధంగా పూజ అయిన తర్వాత వాయినాలు ఇచ్చుకుంటారు. చక్కగా కూడా మొలకలు ఎత్తినటువంటి ఈ యొక్క శనగలు కానీ పెసర్లు కానీ ఒక 2 గాజులు, అదేవిధంగా మనకు తమలపాకులు, తాంబూలంగా ఒక ఒక్కపొడి కానీ పచ్చి భాగం కానీ ఇవి దానంగా ఇవి వాయనంగా ఇస్తూ ఉంటారు. కాళ్ళకు చక్కగా పసుపు రాస్తారు ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకు. సో ఈ విధంగా చేసుకుంటారు. మరి ఈరోజు ఉదయం 5:30 నుండి బ్రాహ్మీ ముహూర్తంలో 4:30 టు 5:30 వరకు ఇల్లంతా శుభ్రపరచుకొని ఇక అప్పటి నుండి అంతా సిద్ధపరచుకొని సుమారుగా మీరు 9:30, 10:30 ఈ ప్రాంతం 11:30 వరకు ఈ వ్రతాన్ని ఆచరించుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి. ఇక మరీ ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోలేని వారు వారి కోసమని చెప్పి ఒక అత్యంత అద్భుతమైనటువంటి వీడియో కూడా మన దాంట్లో పోస్ట్ చేస్తాను. ఆ ఒక చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మరి మొత్తం మీద వరలక్ష్మి అమ్మవారికి సంబంధించింది ఇంకొక విషయం మర్చిపోయా, మీరు కింద కామెంట్ పెట్టండి అటు పిమ్మట. ఏమిటి అంటే మర్చిపోయా అంటే లాస్ట్లో చెబుదాం అనుకున్నా. అది కంకణాల దారం అంటే రక్ష, 9 పోగులతో చేసేటువంటి మాల, అదే మనకు రక్ష ఏదైతే ఉంటుందో అది అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టి కథను చదువుకుంటారు. కథను చక్కగా కూడా చదువుకున్న తర్వాత అదేదైతే ఉంటుందో ఆ రక్షణ తీసి చేతికి కట్టుకుంటారు. సాక్షాత్తు అమ్మవారు చేసుకున్నటువంటి వ్రతము ఆ యొక్క ఈశ్వరుడు కలకాలము చల్లగా ఉండాలి అనేటువంటి భావనతో, అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారు ఆ యొక్క మన శ్రీ విష్ణు స్వామివారు కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అనేటువంటి భావనతో అందరి స్త్రీమూర్తుల కొరకై వారు అమ్మవారు స్వప్నంలో కనపడి చెప్పినటువంటి కళలు ఆ యొక్క వ్రతంలో మనం అన్నీ చూస్తూ ఉంటాం. కనుక కథను చదువుకోండి అందరూ కూడా. మరి కథను చదువుకున్న తర్వాత అక్షింతలు మీ తలపై వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరి వరలక్ష్మి వ్రతాన్ని 8వ తారీఖు అత్యంత అద్భుతంగా చేసుకునే రోజు గుగ్గిలం, సాంబ్రాణి, అదేవిధంగా వెల్లిపాయ పొట్టు, అల్లం వెల్లుల్లి పొట్టు, పంచదార, కొంతమేర శర్కర, కొంతమేర ఆవు నెయ్యి, ఈ 6 వస్తువులతో ఒక ధూప్ స్టిక్లో ధూపం వేయండి. అత్యంత అద్భుతమైనటువంటి ఎక్సలెంట్ వాతావరణం మీ ఇంట్లో నెలకొంటుంది. All the best.